నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. మన ఛానల్లో మరొక కొత్త స్టోర్ జాయిన్ అయిపోయిందండి. nagasree diaries నుంచి అంటే ప్యూర్ వెరైటీసే, చాలా మంచి బెస్ట్ క్వాలిటీ ఇవ్వడం అనేది జరుగుతూ ఉంటుంది. నేను కూడా ఎక్కడ బెస్ట్ స్టోర్స్ ఉంటే అక్కడికి వెళ్ళి మీకు షూట్ చేసి అందిస్తూ వస్తాను. మీకు ముందుగా నేను కంగ్రాట్స్ చెప్తున్నానండి.
Thank you madam. Thank you.
మీరు కూడా మంచి Success అవ్వాలి, ఫ్రాంచైజీలుగా ముందుకెళ్ళాలని కోరుకుంటున్నాను.
Thank you madam. Thank you madam. అందుకే మిమ్మల్ని పిలిచాం మేడం.
మాధవీలత గారని మనకి అనుష బోటిక్ భాగ్యనగర్ కాలనీలో ఉందండి. అందరికీ తెలుసు. 25 ఇయర్స్గా చాలా మంచి కలెక్షన్. అంటే అక్కడ ఒక్కసారి బ్లౌజ్ డిజైన్ చేయించుకుంటే ఎక్కడా అని ఫంక్షన్లో అడగాలన్నమాట, అలా డిజైన్ చేస్తారు. చాలా మందికి సుపరిచితం. అయితే ఇప్పుడు కొత్తగా తను శారీ బిజినెస్లో కూడా వచ్చారు మాధురి సహకారంతో. ఇంకా మాధురి అంటే మనందరికీ తెలిసిందే, హ్యాండ్లూమ్ శారీస్కి పెట్టింది పేరు. ప్యూర్ ఎక్కడుంటే అక్కడ పరిగెడుతూ ఉంటుంది ఆ అమ్మాయి. ఆ అమ్మాయి సహకారంతో తను చాలా కొత్త కొత్త వెరైటీస్ తీసుకొచ్చారండి. ఈరోజు నన్ను ఓపెనింగ్కి పిలిచారు, చాలా సంతోషం. అయితే ఇక్కడ కలెక్షన్ ఎలా ఉంది, మరి మేడం దగ్గర నుంచి మనం ఎటువంటి శారీస్ చూడబోతున్నాం అనేది కూడా నేను ఒక చిన్న వీడియో మీకు అందిస్తానండి. మీకు నచ్చిన వారు మీరు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేయొచ్చు. మాధవీలత గారి గురించి కూడా మనం తెలుసుకోవాలి కదా. హాయ్ మేడం, నమస్తే మాధవీలత గారు.
నమస్తే అండి మేడం.
ముందుగా మీకు నా శుభాకాంక్షలు.
Thank you madam.
ఇంకా మంచిగా డెవలప్ అయ్యి మీరు బ్రాంచ్ల వారీగా ముందుకెళ్ళాలని కోరుకుంటున్నా.
ఖచ్చితంగా మేడం.
బొటిక్ ఎంతకాలం నుంచి రన్ చేస్తున్నారు మీరు?
25 ఇయర్స్ అయిందండి.
25 ఇయర్స్ వచ్చి.
మగ్గం వర్క్, స్టిచ్చింగ్. అంటే శారీస్ ఎప్పుడు పెట్టలేదు.
ఓకే.
మామూలుగా పెళ్లి కూతుర్లకి అలా చేస్తుంటారు.
మీ బ్లౌజే చెప్తుంది ఎంత చక్కగా డిజైన్ చేసుకున్నారు. అయితే మనం కూడా కుట్టించుకుంటే వయసు తగ్గి కనిపించవచ్చు అండి మన ఏజ్ వాళ్ళకి కూడా.
అబ్బా!
శారీ కంటే మీరు ఎటువంటి శారీస్ని ఎక్కువగా కాన్సన్ట్రేట్ చేశారు?
అంటే ఈ వర్క్లకైతే పట్టు, గద్వాల్, బనారస్, కంచి ఆ టైప్లోనే ఎక్కువ. ఫ్యాన్సీ శారీస్ కూడా చేయించుకునే వాళ్ళు ఉన్నారండి.
ఓకే, అచ్చా.
అదే.
ఇప్పుడు కొత్తగా స్టోర్ లాంచ్ చేశారు కదా, మీ దగ్గర ఎటువంటి శారీస్ని ఎక్కువగా తీసుకున్నారు?
అవునండి. ఎక్కువ బనారస్ తీసుకున్నాను, కంచి తీసుకున్నాను, అన్ని హ్యాండ్లూమ్ శారీస్ తీసుకున్నానండి.
అంటే అంతా ప్యూర్ వెరైటీస్.
వీవర్స్ దగ్గరికి వెళ్ళి తెచ్చేస్తాను.
అచ్చా, మీ శారీ కూడా కొత్తదే, టిష్యూ బెనారస్ పట్టు.
టిష్యూ బనారస్.
ఫస్ట్ చీరతోటే తెలిసిపోతుందండి కలెక్షన్ చాలా బాగుంటుంది అనిపిస్తుంది నాకు కూడా.
Thank you madam.
అయితే మనకి ఇంకొక హ్యాపీ విషయం ఏంటంటే, సంతోషం కలిగించేది, బొటిక్ కూడా మేడం రన్ చేస్తున్నారు. ప్లస్ 25 ఇయర్స్గా తనకు ఎక్స్పీరియన్స్ కాబట్టి ఇక్కడ మనం హాయిగా ఆన్లైన్ ద్వారా ఏదైనా శారీ తీసుకుంటే మీరు మెజర్మెంట్స్ ఇచ్చేస్తే ఇక్కడ అన్ని రెడీ చేయించుకొని తెప్పించేసుకోవచ్చు.
అంతే 100% మేడం. అంత
అలాగే శారీ కొనకపోయినా కూడా కుడతారులేండి, అలాంటి బాధ ఏం లేదు.
కానీ ఇంకా సులువు ఏంటంటే ఇప్పుడు మనకి దూరంగా ఉన్న వాళ్ళు ఎక్కువ, అబ్రాడ్లో ఉన్నవాళ్ళు, లేదంటే వేరే వేరే మద్రాసు, తర్వాత పూణే, ఇలాంటి చోట సబ్స్క్రైబర్స్ ఎక్కువ మంది ఉన్నారు, వైజాగ్ అలా అలా. అటువంటి వారందరికీ కూడా ఈ స్టోర్ హెల్ప్ అవుతుందని నేను అనుకుంటున్నాను. శారీస్ కలెక్షన్ నేను కూడా చూసి మీకు కూడా చూపిస్తానండి. మీకు కూడా ఏదైనా నచ్చితే హాయిగా అలా బ్లౌజ్ అన్నీ రెడీ చేసేసుకుని మీరు తెప్పించేసుకోవచ్చు.
అవును.
ఇక్కడ కలెక్షన్ కనుక నచ్చేసింది అనుకోండి, నెక్స్ట్ మేడం అన్నీ కూడా పెట్టేమని చెప్పేద్దాం.
అంతే madam. Thank you madam. Thank you madam.
తప్పకుండా నేను వీళ్ళ దగ్గర కలెక్షన్ చూసి మీకు కూడా చూపిస్తానండి. వీడియోని అసలు స్కిప్ చేయకండి, చివరి వరకు చూడండి. మీ అందరి సహకారం కూడా మాకు చాలా అవసరం. ఎందుకంటే ఇటువంటి కొత్త స్టోర్స్ ఇంకా రావాలి, ఆసక్తి ఉన్న వాళ్ళు ముందుకు రావాలంటే మన సపోర్ట్ కూడా చాలా అవసరం అవుతూ ఉంటుంది. నాకు ఒక చీరతోటే అర్థమైపోతుంది కలెక్షన్ చాలా బాగుంటుంది అని. నేను చూసి మీకు కూడా అందిస్తాను. మాధవీలత గారి ఎక్స్పీరియన్స్ బొటిక్ నుంచి కాబట్టి ఫస్ట్ మనం ఆమె కలెక్షన్ చూద్దామండి, ఆ తర్వాత శారీస్లోకి వెళ్దాము.
అవును.
ఫస్ట్ మీరు చెప్పండి.
అది ఈ పెళ్లి కొడుకులకి అండి.
డిజైన్ చేస్తారు. ఓకే, అచ్చా, పైన అంతా కూడా మగ్గం వర్క్ చేస్తారు.
ధోతి, కుర్తా ఇదండి. మగ్గం వర్కే అండి. ఈ ధోతికి కూడా మగ్గం వర్కే అండి.
అచ్చా, ఇంకా ఎవరికైనా డిజైన్ వాళ్ళు కస్టమైజేషన్ ఉంటే మీరు చేస్తారు కదా, ఏదైనా చెప్పినా కూడా చేసిస్తారు.
ధోతికి కూడా మగ్గం. చేసిస్తామండి. చేసిస్తామండి. ఇది పెళ్ళి హాఫ్ సారీ అండి.
ఇది హాఫ్ శారీ.
పిల్లలకి హాఫ్ సారీ.
అచ్చా, బాగుంది.
<chuckles> ఆ!
కొన్ని బ్లౌజెస్ కూడా చూద్దాం. నాకు రాగానే ఈ బ్లౌజ్ చాలా బాగా నచ్చింది.
నచ్చ <chuckles> మగ్గం వర్కే మేడం.
ఇది మొత్తం మగ్గం వర్కే. ఎంత బాగుందో, అంటే చాలా శారీస్కి మ్యాచ్ అయిపోతుంది చక్కగా కదండి.
<chuckles> అంతే అండి. అదే అండి. అన్ని శారీస్‌కి మ్యాచ్ అయ్యేటట్టే అన్ని కలర్స్ పెట్టానండి.
చాలా బాగుంది. మొత్తం మనకి చాలా శారీస్కి మ్యాచ్ అయిపోతుందండి.
మ్యాచ్ అయితది. <chuckles> ఇది ఏంటంటే మన పటోలా శారీస్‌కి అలా వైట్ శారీ బ్లౌజెస్ ఏస్తున్నారు గదండీ ఇప్పుడు.
అది కూడా బాగుంది. అవును.
అదే. అదే.
అచ్చా,
ఆ తర్వాత ఏంటంటే పెళ్లి కొంచెం బ్రైడల్.
రైట్.
ఆ!
వర్క్ బాగుందండి, చాలా బాగుంది వర్క్.
బ్రైడల్ కలర్. నీట్‌గా ఉంటదండి వర్క్ మొత్తం.
వర్క్ చాలా బాగుంది.
ఆహా! వెనకాల.
అంటే మనం ఇవాళ స్టోర్ ఓపెనింగ్ కాబట్టి నేను మేడం నుంచి కొన్ని మాత్రమే చూపించగలుగుతున్నానండి.
ఆ!
మీరు ఇంకేదైనా ఐడియా ఉన్నా కూడా మీరు చక్కగా చెప్పి మీరు ఐడియా కూడా చేసుకోవచ్చు.
Okay madam. Okay madam.
ఇంకా చీరలు ఇక్కడే ఉన్నాయి కాబట్టి తీసుకుని హాయిగా పెళ్ళిళ్ళ నిమిత్తం మీకు ఏదైనా కావాలన్నా అన్ని బెనారస్ పట్టు చీరలు అలా ఉన్నాయి కాబట్టి ఇలా బ్లౌజ్ కూడా మీరు డిజైన్ చేయించేసుకోవచ్చు.
ఆ!
మీ దగ్గర కొన్ని వెరైటీ శారీస్ చూద్దామండి.
అవును మేడం. చూద్దాం.
ఇక్కడ ఎంత నుంచి శారీస్ స్టార్ట్ అవుతాయి మేడం?
అది 1000 నుంచి స్టార్ట్ అయినాయండి.
1000 నుంచి కూడా?
1000 ఏంటంటే కొంచెం తక్కువ కలెక్షన్ ఉంది.
అచ్చా,
తర్వాత ఒక 4, 5,000, 10,000, 60, 70 వరకు ఉందండి.
అలా 70 వరకు కూడా మీ దగ్గర ఉన్నాయి.
70 వరకు ఉంది.
అంటే ఎక్కువ మీరు కాన్సన్ట్రేషన్ చేసింది ఏంటంటే ప్యూర్ హ్యాండ్లూమ్ శారీస్.
కంచి పట్టు శారీ 70. హ్యాండ్లూమ్ అంతే అండి.
అచ్చా, ఇది చాలా బాగుంది మీ ఫేవరెట్ కలర్ కదా.
ప్యూర్ హ్యాండ్లూమ్ అండి. అదే. చాలా <laughs>
ఫస్ట్ ఎల్లో పెట్టారు.
ఇది స్టార్టింగ్ 600 అండి ఇది.
ఇది 600. ఎంత బాగుందో, చాలా బాగుంది.
ఓన్లీ 600. <chuckles> ఆ!
మెత్తటి క్లాత్ అండి, చాలా బాగుంది.
అదే.
600లో కూడా మంచి క్వాలిటీ మెయింటైన్ చేస్తున్నారు, చాలా బాగుంది.
క్వాలిటీ. అవునండి.
600 నుంచి స్టార్ట్ అవుతాయండి. అయితే తక్కువ కలెక్షన్ ఉంటుంది కానీ బెస్ట్ కలెక్షన్ ఉంటుంది.
అవునండి. ఆ! కలెక్షన్ అండి.
600 నుంచి స్టార్ట్ అయ్యి ఇంకా తర్వాత మీకు 2000, 3000, 5000 అంటే శారీ డిజైన్ బట్టి మీకు మారుతుంది.
హ్మ్. అంతే. అంతే అండి.
అదేం శారీ మ్యామ్?
ఇది
మస్లిన్లో
మస్ట్ జామ్దాని వీవింగ్ తోటి వచ్చింది.
మస్లిన్ శారీ అండి. జామ్దాని మస్లిన్ వీవర్స్ నుంచి తీసుకొచ్చామండి.
అచ్చా, ఇవి ఎంత నుంచి స్టార్ట్ అవుతాయి మాదిరి?
అదే. ఇది
ఇవి వచ్చేసి మనకి 12,000 నుంచి
12,000 నుంచి ప్యూర్ వస్తాయి.
12,000 నుంచి ప్యూర్ వస్తాయండి.
ప్యూర్.
ప్యూర్ వస్తాయండి.
అచ్చా
అంటే యాక్చువల్గా ఇంతకంటే ప్యూర్ కూడా ఉంటాయి మ్యామ్.
అదే.
వీవింగ్ పెరిగే కొద్ది కాస్ట్ పెరుగుతుంది.
అదే. అదే.
70-80 వరకు కూడా ఉంటాయి.
అచ్చా,
లెనిన్ కూడా ఉన్నాయండి. లెనిన్ 140 కౌంట్ కూడా ఉందండి.
ఒకసారి. అచ్చా, ఇది మొడాల్
ఆ!
ఇది
సిల్క్,
ముర ఆ!
గాజీ
హ్మ్.
గాజీ సిల్క్, కానీ చాలా బాగుంది.
గాజేసర్.
కానీ రెండు ఇంచుమించు ఒకలానే ఉంటున్నాయే.
మోడల్లో టిష్యూ తక్కువ ఉంటుంది మ్యామ్.
అచ్చా,
గాజీ వచ్చేటప్పటికి మీకు టిష్యూ అందులో వస్తుంది, షైనింగ్.
బాగుంది, చాలా బాగుంది.
<chuckles> ఉన్నాయండి.
ఇందులో మనకి కలర్స్ లాంటి ఆప్షన్ ఏమైనా ఉందండి?
చాలా
ఇందులో కలర్స్
అచ్చా,
ఉన్నాయండి.
ఉంటాయి.
చాలా కలెక్షన్ ఉంది.
ఇవి ఎంత నుంచి స్టార్ట్ అవుతాయి?
ఇవి 27 ఆ
ఇప్పుడు 20 అదే.
అచ్చా
రేంజ్ నుంచి ఉంటాయి.
అదే.
అచ్చా, చాలా బాగుంది.
హ్మ్.
ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది.
అదే.
రెగ్యులర్ ఆఫీస్ వేర్ వాళ్ళకి
ఆహా!
నెక్స్ట్ అది జామ్దాని వీవింగ్, అది కూడా ఫ్యాబ్రిక్ బాగుంది.
జామ్దాని వీవింగ్ అండి.
ఇది వచ్చేసి మీకు లెనిన్ బై టస్సర్ వస్తుంది మ్యామ్.
లెనిన్‌లో టసర్ జామ్దాని అండి.
ఓ, లెనిన్లో మన ప్యూర్ వస్తుంది, pure
linen
pure వస్తదండి.
hand
by tussar.
Tussar.
linen by tussar.
హ్మ్.
ఇది లెనిన్ బై టస్సర్ అంటే మనకి ప్రైస్ ఎంత నుంచి స్టార్ట్ అవుతాయి ఇవి?
టస్సర్ ఇలా, ఇలా ఉంటదండి.
ఇది కూడా మీకు ఆల్మోస్ట్ 12,500 నుంచి 18 వరకు ఉంటుంది
అవును.
ప్యూర్ హ్యాండ్లూమ్ వస్తాయి.
మ్యామ్.
హ్యాండ్లూమ్
వీవింగ్ ప్యాటర్న్ బట్టి ఉంటుంది.
ఉంటది.
ఇంకేముందండి, ఇలాంటి శారీస్ తీసుకున్నప్పుడు హాయిగా మేడం దగ్గర మీరు బ్లౌజ్ కూడా స్టిచ్
ఆ!
బ్లౌజ్ కూడా కస్టమైజ్
చేయించేసుకోవచ్చు.
14,000 ఉందండి దీని రేటు.
చేయించేసి ఇది 14,000 అండి.
ఆ! ఉందండి. అదే.
దీంట్లో మనకి వీవింగ్ ని బట్టి ఉంటుంది మ్యామ్.
ఉంటది. హ్మ్.
12,500 to 18 మధ్యలో.
start అవ్వడం మాత్రం 12 నుంచి స్టార్ట్ అవుతాయి.
12 నుంచి స్టార్ట్ అయితదండి.
తర్వాత అంటే దీని మేడం మీ ఎక్స్పీరియన్స్ వాళ్ళకి ఇలా కాంట్రాస్ట్ అయినా వెళ్తే బాగుంటుందా బ్లౌజ్? ఇది సేమ్ కాకుండా
సేమ్ కాకుండా ఏదైనా వేయొచ్చండి. ఇప్పుడు నేను ఒక బ్లౌజ్ చూయించాను చూడండి.
వేయచ్చు, అలాంటిది కూడా మనం చేసుకోవచ్చు.
ఆ టైప్ అయితే చాలా బావుంటదండి.
ఇప్పుడు అమెరికాలో అక్కడక్కడ ఉన్న వాళ్ళు చక్కగా ఆ బ్లౌజ్ ఒకసారి మీరు ఇలాంటిది ఒకటి నాకు కూడా ఒకటి చేసి పెట్టండి మేడం, చాలా బాగుంది.
<chuckles> అదే. ఆ!
ఒకటి మనం ఇలా చేసేసుకుంటే మీరు అన్నట్టు అన్నిటి మీద వేసుకోవచ్చు.
ఓకే అండి. ఖచ్చితంగా అండి. ఆ! అన్నిటి మీద ఏసుకోవచ్చండి.
ఇప్పుడు దూరంగా మనకి వేరే వేరే దేశాల్లో మన సబ్స్క్రైబర్స్ చాలామంది ఉన్నారు, అన్ని బ్లౌజులు మీరు స్టిచ్ చేయించుకోలేరు.
వేసుకోవచ్చండి.
ఇలాంటిది ఒకటి ప్లాన్ చేసుకోండి హాయిగా.
అంతే. అంతే అండి.
చూడండి ఈ చీరకి ఎంత బాగుందో, చాలా బాగుంది.
చాలా బావుంటదండి. ఆ తర్వాత అది కూడా బావుంటదండి. ఆఫ్ వైట్ కూడా చాలా బావుంటదండి.
అచ్చా, ఆ వైట్ కూడా డిజైన్ సెట్ అవుతుంది కరెక్ట్గా.
ఆ! ఇది. ఆ! ఇదైనా చాలా బావుంటది.
అచ్చా, ఒకటి వైట్ కూడా అలా చేసుకుంటే చాలా శారీస్ మీద కూడా మీరు మ్యాచ్ చేసుకోవచ్చు అండి.
ఆ! చాలా, చాలా బావుంటదండి.
చాలా బాగుంది, ఇది లుక్ మారిపోయింది కదా ఈ గ్రీన్ అంది ఉండేటప్పటికి.
<chuckles> అదే.
ఇది
<chuckles>
నెక్స్ట్ మనకి ఇది మట్కా మస్లిన్, ప్యూర్ మట్కా మస్లిన్.
మట్కా. మట్కా.
అచ్చా, ఇది ఏమొస్తుందో ఫ్యాబ్రిక్ చాలా బాగుందండి ఇది.
ఇది అది మట్కానేనండి.
ఇది మట్కానే మ్యామ్. ప్యూర్ మట్కాలో జామ్దాని వీవింగ్ వచ్చింది.
మట్కా, ప్యూర్ మట్కా జామ్దాని వీవింగ్ అండి.
అచ్చా, ఒక్కటి నాకు ఈ చూస్తున్న కలెక్షన్ బట్టి అర్థమవుతుంది ఏంటంటే ప్యూర్ హ్యాండ్లూమ్ ఉన్నాయండి.
హ్మ్. అంతే అండి.
లెనిన్లో ప్యూర్ 120 కౌంట్ ఉంది, మట్కా మస్లిన్ ఉంది, మస్లిన్లో ఉన్నాయి, గాజీ సిల్క్లో ప్యూర్ ఉంది, ఇలా చాలా బాగున్నాయి. అయితే ఈ చిన్న చీరలనే మనం ఎప్పుడు చూస్తూ ఉంటాం కాబట్టి ఈ కలెక్షన్ కంటే కూడా నాకు పట్టు చీరల మీద వెళ్ళిపోతుంది, ఎందుకంటే మేడం చీర చాలా బాగుంది.
అంతే అండి.
ఆ కలెక్షన్ కూడా చూసేద్దాం, వీడియో మీరు స్కిప్ చేయకండి.
<laughs> అది. ఓకే. ఓకే.
మీరు కట్టుకున్న చీర చాలా బాగుంది.
Thank you అండి.
ఫస్ట్ ఆ చీరతోటి మనం స్టార్ట్ చేద్దామండి.
ఓకే అండి. ఇది అదే శారీ అండి.
ఇదే.
టిష్యూ బనారస్, ఇంకా పెద్ద బార్డర్ అండి. ఇది చిన్న బార్డర్, అది చాలా పెద్ద బార్డర్.
అచ్చా, చాలా బాగుందండి.
చాలా అదే అండి.
ఇదంతా కూడా మనకి పట్టు థ్రెడ్ వీవింగ్ మీనాకారి వచ్చింది.
అవునండి.
ఇప్పుడు ప్రస్తుతం టిష్యూ బెనారస్ కొత్తగా వస్తున్నట్టు.
వివర్స్ దగ్గరే తీసుకున్నామండి. ఫ్యాషన్ అండి ఇప్పుడు.
ఒకసారి మీరు నిలబడండి మేడం, శారీ చూడండి మేడం. తన బ్లౌజ్ అలా డిజైన్ చేసుకున్నారు.
<laughs> Thank you madam.
అచ్చా, మీకు ఏదైనా ఇంట్రెస్ట్ ఉంటే మీరు ఈ శారీస్లో కలర్స్ తెప్పించుకుని మీరు బ్లౌజ్ ఇక్కడే ఇలాగే డిజైన్ చేయించుకోవచ్చు అండి.
చేయొచ్చు.
ఎంతవరకు ఇవి ప్రైస్ ఉంటాయి మేడం?
22 అండి.
22 వరకు ఉన్నాయి. కానీ చాలా బాగుందండి, కలర్ బాగుంది, క్వాలిటీ కూడా చాలా బాగుంది.
22,000. <chuckles>
ఇలా టిష్యూ బెనారస్లో ఇంకా ఉన్నాయండి. మీకు కావాలంటే మీరు, నేను మాధవీలత గారి నెంబర్ ఇచ్చేస్తాను కాబట్టి లొకేషన్ కూడా ఇస్తాను.
చాలా ఉన్నాయండి.
రావాలనుకునేవారు మీరు డైరెక్ట్ స్టోర్నైనా విజిట్ చేయొచ్చు, లేదంటే ఆన్లైన్ ద్వారా తీసుకోవచ్చు.
అంతే అండి.
ప్లస్ ఇంకొకటి ఏంటంటే బ్లౌజ్, నాకు బ్లౌజులు అయితే బాగా నచ్చేసాయండి.
<laughs> Thank you అండి.
మీకు ఒక మంచి స్టోర్ని నేను మళ్ళీ పరిచయం చేస్తున్నాను త్రూ మాధురి ద్వారా.
<laughs>
తను నన్ను ఇన్వైట్ చేశారు, అనుకోకుండా నాకు చక్కగా తన ద్వారా మాధవీలత గారు పరిచయం అయ్యారు. నెక్స్ట్,
ఇదేమో ఆర్గంజా బనారస్ అండి.
అచ్చా, ఇది కూడా బాగుందండి.
ఇది కతాన్ బనారస్ అండి.
అచ్చా, కడవా బుట్టితోటి చాలా బాగుందండి.
ఆ! ఇది కూడా కతాన్ బనారస్ అండి.
క్వాలిటీ చాలా బాగున్నాయి మేడం. ఇవి మనకి బెనారస్ మామూలుగా ఎంత నుంచి స్టార్ట్ అవుతాయి?
<giggles> 10,000 నుంచి స్టార్ట్ అయితది.
10,000 నుంచి. హైయెస్ట్ ఎంత వరకు ఉన్నాయి?
8, 10, 22 వరకు ఉన్నాయండి.
22 వరకు ఉన్నాయి. ఇది కూడా చాలా, ఇది బెనారసే వస్తుంది.
ఆ! అదే బనారస్ వస్తదండి.
చాలా బాగుందండి.
హ్మ్.
కంప్లీట్ లైట్ వెయిట్ మనకి బెనారస్లో కొత్త వెరైటీ కనిపిస్తున్నాయండి.
కానీ <chuckles> వెయిట్లు ఉండదండి.
చాలా బాగుంది.
అదే.
వెయిట్ లేదు, అది కూడా బాగుంది.
మళ్ళీ ఏంటంటే వీవింగ్ గూడా అండి వెనకాల గూడా కతాన్ కాబట్టి అసలు నీట్‌గా ఉందండి.
అవునండి, అవును.
అదే. ఆ!
ప్యూర్ ఎంతవరకు ఉండొచ్చు మేడం ఈసారి?
ఆ! ఇది ఒక్క నిమిషం అండి. 19,000 అండి.
చాలా బాగుంది కదా 19,000లో కంప్లీట్ లైట్ వెయిట్ అండి, ప్యూర్ హ్యాండ్లూమ్, చాలా లైట్ వెయిట్, చాలా బాగుంది.
<laughs> ఆ! ఆ! అవును. <chuckles>
పట్టు కూడా చాలా బాగుంది.
ఆ తర్వాత ఇది టిష్యూ బనారసి అండి.
నెక్స్ట్, ఎంత బాగుందో మరి నాకెందుకు కొని పెట్టలేదు?
<laughs>
చాలా బాగుందండి, బ్యూటిఫుల్ శారీ. అసలు కలర్ కూడా ఎంత బాగుందంటే అంత బాగుంది శారీ. ఇప్పుడు దీనికి ఒకవేళ బ్లౌజ్ అంటే ప్లెయినే బాగుంటుందా మేడం, కాంట్రాస్ట్ ట్రై చేయొచ్చా?
Thank you madam. ప్లెయిన్ బావుంటదండి. ప్లెయిన్‌కి చిన్న వర్క్ చేయిస్తే చాలా, అంటే పెద్దవాళ్ళైతే చిన్న వర్క్ చేయించుకోవచ్చండి. చిన్న పిల్లలైతే హెవీగా.
అదే మీకు చక్కగా ఈ స్టోర్లో చీర పర్చేస్ చేసుకుంటే నాకు బ్లౌజుల మీద అవగాహన ఉండదు, ఏదో కుట్టాను అంటాం.
ఇది <laughs>
మనలాంటి వాళ్ళకి చక్కగా తను సజెస్ట్ చేస్తారు.
కదా!
కస్టమైజేషన్ కూడా ఉంటుందిలేండి, ఎవరిని ఇక్కడ నేను తక్కువ చేయట్లేదు.
ఉంటది. అంతే. అంతే.
కానీ మాధవీలత గారు తన ఎక్స్పీరియన్స్ తోటి మనం ఎలా చేసుకుంటే బాగుంటుందనేది చెప్తారు.
అంతే.
మీరు చక్కగా ఈ శారీ బుక్ చేసుకుంటే ఇక్కడే బ్లౌజ్ కూడా మీరు పర్ఫెక్ట్ ఫిట్టింగ్ అండి, తన బ్లౌజ్ నుంచే తెలిసిపోతుంది.
అంతే అండి. <laughs>
ఇది ఎంతవరకు ఉండొచ్చు మేడం?
ఇది
అంటే శారీ చాలా బాగుంది,
చాలా ఇది 20 అది 25,000 వరకు ఉందండి.
25,000.
ఆ!
కానీ చాలా చాలా బాగుందండి శారీ, చాలా బాగుంది.
ఆ! చాలా బావుందండి. Thank you అండి. <laughs>
Complete light weight. మీరు బెనారస్లో కొత్త వెరైటీ కోసం వెయిట్ చేస్తూ ఉంటే స్టోర్ని మీరు విజిట్ చేయొచ్చు.
ఆ! ఇది కూడా కతాన్ బనారస్ అండి.
ఇది చాలా ఓకే.
ఇవన్నీ అవే అండి. ఇది జూట్. కతాన్‌లో ఆ!
అచ్చా, చోటు చాలా బాగుంది.
ఇవి ఆర్గంజా అండి.
శారీస్ కలెక్షన్ బాగుంది మేడం, మంచిగా Colours బాగా సెలెక్ట్ చేశారు.
అవునండి. Thank you madam. ఇది కాటన్.
అంటే రెగ్యులర్ శారీసే కానీ కలర్ సెలెక్షన్ మాత్రం చాలా బాగుంది.
అదే కలర్. ఆ తర్వాత అండి
ఇది మనకి కోరా వస్తుంది అనుకుంటా కదా.
కూర అండి. ఇదేంటంటే గద్వాల్లో అండి, ప్యూర్ గద్వాల్.
అచ్చా, ప్యూర్ గద్వాల్.
ఇప్పుడు జూట్ జూట్ బన.
గద్వాల్లో మనకి ఇది ఖాదీ జూట్ గద్వాల్ వస్తుంది కదా. ఎంత నుంచి ఉన్నాయండి జూట్ గద్వాల్ మామూలుగా?
ఇది 10,000 8,000 నుంచి కూడా ఉన్నాయి. ఇది 20, 18 వరకు ఉంది.
స్టార్ట్ అయ్యి 20 అలా వరకు కూడా.
17, 18,
అచ్చా, మీ దగ్గర మామూలుగా గద్వాల్ కలెక్షన్ 8,000 నుంచి స్టార్ట్ అయ్యి 20, 25 వరకు కూడా ఉన్నాయి.
20.
జూట్ ఆహాహా
అంటే కాటన్ గద్వాల్ కూడా ఉందండి. కాటన్ గద్వాలు 3,000 నుంచి కూడా ఉందండి.
3,000 నుంచి కూడా ఉంది. అంటే ఆల్మోస్ట్ గద్వాల్లో మనకి ఇక్కడ హ్యాండ్లూమ్లో అన్నీ దొరుకుతాయండి మొత్తం.
అన్న చాలా బాగుంది.
కలర్ మాత్రం చాలా బాగుంది మేడం అది.
ఇది కంచి పట్టు అండి.
అచ్చా, కంచిపట్టు కూడా ఒకసారి చూద్దాం.
ఇక్కడ
అసలు వీడియోని స్కిప్ చేయకండి, చీరలు అయితే చాలా బాగున్నాయి.
<laughs>
ఇది చాలా బాగుంది. బార్డర్ మనకి రెండు వైపులా కూడా ఈక్వల్గా వచ్చి శారీ మిడిల్లో అంతా కూడా వీవింగ్ స్టైల్ వచ్చిందండి.
అలా
కంచి పట్టు మీ దగ్గర ఎంత నుంచి స్టార్ట్ అవుతుంది మేడం?
కంచి పట్టు 15,000 నుంచి స్టార్ట్ అయిందండి. 70,000 వరకు ఉందండి.
70,000 వరకు ఉంది.
ఇది చాలా బాగుందండి ఇది.
ప్యూర్ హ్యాండ్లూమ్ వస్తాయండి కంచి పట్టు.
అదే అండి.
రెడ్లో చాలా బాగుంది, ఇది కూడా చాలా బాగుంది.
ఇదేంటంటే పెళ్లి కూతుళ్ళకి చాలా బాగుంటుందండి. పెళ్లి కూతుళ్ళనే కాదు,
సాధారణంగా మంచి పట్టు చీర చూసేసరికి పెళ్లి కూతురు అంటాం, కానీ మనం కూడా కట్టుకోవచ్చు, మన షష్టి పూర్తులు కూడా కట్టుకోవచ్చు.
అంటే గోల్డ్
చాలా బాగుంది ఇది కూడా, మీనాకారి వీవింగ్ తోటి, అంటే డిజైనర్ శారీలా ఉంది.
మీనాక
చాలా బాగుంది, బ్యూటిఫుల్ శారీ అండి ఇది కూడా. కలర్ కూడా చాలా బాగుంది, లైట్ షేడ్, మంచి మీనాకారి వర్క్ తోటి చాలా అందంగా వచ్చిందండి శారీ.
చాలా గోల్డ్.
ఎంతవరకు ఉండొచ్చు మేడం ఇది?
ఇది 60,000 అండి.
చాలా చాలా బాగుంది శారీ. ఇలా కలెక్షన్ మాత్రం చాలా స్పెషల్గా ఉందండి ఇక్కడ.
<laughs>
నెక్స్ట్ శారీస్ కూడా వెళ్దాం, వీడియోని మీరు స్కిప్ చేయకండి.
కతాన్ చందేరి అండి.
ఖతాన్ చందేరి కొత్తగా వస్తున్నట్టుందేమో కదా సారీ.
కందేరి. అవునండి, అవునండి.
వెరైటీస్ ఫ్యాబ్రిక్ బాగుంది.
బాగుంది.
ఖతాన్ చందేరి అండి. మనం మామూలుగా చందేరి పట్టు చూసేవాళ్ళం, ఇప్పుడు కొత్త. ఇవి ఎంత నుంచి స్టార్ట్ అవుతాయి మేడం ఖతాన్ చందేరి?
చందేరి 11,000 నుంచి స్టార్ట్.
11,000. కానీ బాగుంది, కలర్ కాంబినేషన్ చాలా బాగుంది.
బాగా అదే పళ్ళు ఇలా ఉంది, చాలా బాగుంటుందండి.
రెడ్ బ్లౌజ్ మీరు అటుగా వర్క్ చేసుకుని వేసుకుంటే చాలా బాగుంటుంది. అంటే ఆల్మోస్ట్ అన్ని శారీస్ ఉన్నాయి మీ దగ్గర.
అన్నీ ఉన్నాయండి.
క్వాలిటీ బాగుందండి, గద్వాల్లో కూడా చాలా బాగుంది క్వాలిటీ.
బాగుంది.
ఈ ఖతాన్ చందేరిలో కూడా కలర్స్ ఉన్నాయండి, ఎవరికైనా కావాలంటే మీరు వీడియో కాల్ ద్వారా కూడా చూసుకోవచ్చు. మా వాళ్ళు ఎవరైనా అడిగితే మీరు వీడియో కాల్లో చూపించండి.
ఖచ్చితంగా అండి, ఖచ్చితంగా అండి.
ఇది కూడా బాగుంది.
అవును.
ఇక్కడ ఇవన్నీ కూడా ఖతాన్ చందేరిలోకి వస్తాయి, కానీ కొత్తగా ఉన్నాయి, చాలా బాగున్నాయి.
కతాన్ చందేరి చాలా బాగుంది. అదే అండి.
బార్డరు, మీనాకారి వీవింగ్, కలర్స్ కూడా చాలా బాగున్నాయి.
చూపి చాలా బాగుంది. అలా ఇలా
పేస్టల్ ట్రెండ్ అయింది బాగా,
ఆ!
కదా, చాలా బాగుంది.
పేస్టల్ షేడ్స్.
ఆ!
దీనికి ఏదైనా బ్లౌజ్ మంచిగా వర్క్ చేసి వేస్తే చాలా బాగుంది.
బావుంటదండి.
కథాన్ చందేరి ఇప్పుడు కొత్తగా వస్తుందండి. వెరైటీ కూడా చాలా బాగుంది. అంటే మనకి ఫ్యాబ్రిక్ చాలా బాగుంది, ప్యూర్ ఫ్యాబ్రిక్ వస్తుంది.
ఆ!
మీకు గద్వాల్లో ఉన్నాయి, కంచిపట్టులో ఉన్నాయి, బెనారస్లో ఆల్ వెరైటీస్ ఉన్నాయి. ఇంచుమించు ఏంటంటే 10,000 నుంచి ప్యూర్ స్టార్ట్ అయ్యి 70,000 వరకు ఉన్నాయి.
ఫస్ట్. ఆ!
సో మీరు చక్కగా అలా ప్లాన్ చేసుకోవచ్చు అండి. ఇవి ఖతాన్ చందేరిలోకి వస్తాయి.
కాటన్ చందేరి అండి.
నెక్స్ట్ మ్యామ్, అది చాలా బాగుంది.
ఆర్గంజా అండి.
మొత్తం వర్క్ వచ్చింది, హ్యాండ్లూమ్ ఆర్గంజా ఉంది.
ఆ! అదే. అదే. ఆ! అండి.
ఇందులో ఏమైనా కలర్స్లో దొరుకుతాయా?
ఆ! అన్ని కలర్స్ ఉన్నాయండి.
ఓ మరి ఇంకేం, అసలు 12,000లో చాలా బాగుందండి శారీ.
ఆ! ఆ!
ఇదంతా వర్క్ వచ్చింది, చాలా బాగుంది.
ఆ! అంత వర్కొచ్చేయండి.
కలరు చాలా బాగుందండి.
ఆ! అంటే ఏంటంటే ఈ వీవింగ్‌లోనే ఈ చెమ్కీ చూడండి. అది నేతలనే వచ్చిందండి. ఆ!
అచ్చా, ఇందులోనే ఉండి మనకి చీరలో నేస్తారండి.
ఉంది. ఆ! అదే అండి. ఆ! అదే అండి. ఆ!
ప్లస్ పైన మళ్ళీ వర్క్ చేశారు, నీట్ ఫినిషింగ్ అండి, చాలా బాగుంది.
వర్క్. ఆ! ఆ! ఆ!
ఇందులో కలర్స్ ఉన్నాయి మనకి 12,000 ఆ రేంజ్లో ఉంటాయండి.
ఉంటాయి.
హ్యాండ్లూమ్ ఆర్గంజా వస్తుంది, సాఫ్ట్ ఫ్యాబ్రిక్ ఇది.
ఆ!
ఇది కూడా కలర్ చాలా బాగుంది.
ఆ!
నెక్స్ట్ గద్వాల్, ఇది ఖతాన్ పట్టు అనుకుంటా.
ఆ! గద్వాల్. ఆ! కథాన్ పట్టు.
ఇది
ఖతానేనా?
ఇది గద్వాలండి.
కథాని.
అచ్చా,
ఇది గద్వాలండి.
గద్వాల్లో బాగున్నాయి, కొత్తగా ఉన్నాయి కలెక్షన్ అంతా కూడా.
ఆ! కొత్త గద్వాల్ టెంపుల్ బార్డర్.
ఇది అదే అండి, ఇంతకుముందు మనం మామూలుగా ఏంటంటే
Temple border. ఆ! ఇప్పుడు ఇందాక చూసిందేంటంటే జూట్ అండి.
జూట్ గద్వాలే,
ఆ! గద్వాలు. ఇదేంటంటే పట్టు గద్వాల్.
పట్టు గద్వాలు.
ఆ! సేమ్. ఆ!
కానీ బార్డర్ కూడా మనకి పట్టు స్టైల్లో
టెంపుల్.
పట్టు టెంపుల్. ఆ!
టెంపుల్ చాలా బాగా ఇచ్చారు, క్లాస్గా ఉంది శారీ.
టెంపుల్స్. అదే అదే అండి. <chuckles> ఇదేమో గ్యాప్ బార్డర్ అండి గద్వాల్లో.
నెక్స్ట్ అచ్చా, గద్వాలు మామూలుగా 25 దాకా ఉన్నాయి.
ఆ! అండి.
అచ్చా, హ్యాండ్లూమ్ కాటన్ వచ్చి 3,000 3,500 నుంచి స్టార్ట్ అవుతాయండి. ప్యూర్ అన్నీ కలుపుకొని మొత్తం మీకు 8,000 నుంచి స్టార్ట్ అయ్యి 25 వరకు ఉన్నాయి.
అవును.
అందరికీ తెలిసిన విషయం, ఇంకా గద్వాల్లో దాపరికం ఏం లేదు.
అదే. <laughs>
నెక్స్ట్
ఇది కూడా గద్వాలే అండి.
కలర్ చాలా బాగుందండి, కలర్ కాంబినేషన్ బాగుంది.
ఆ! గద్వాల.
ఫ్యాబ్రిక్ కూడా పట్టు తెలుస్తుంది, ప్యూర్ తెలుస్తుంది.
తెలుస్తుంది. ఆ! ఇది కూడా గద్వాల.
ఇది కూడా చాలా బాగుంది, మంచి కలర్ కాంబినేషన్ అండి.
హ్మ్.
ఇది కూడా చాలా గద్వాల్లో అయితే కలెక్షన్ చాలా బాగుందండి.
హుహు. హ్మ్.
ఇది ప్యూర్ టిష్యూ పట్టు అనుకుంటా.
టిష్యూ పట్టు అండి.
ఓ,
టిష్యూ పట్టులో ఇంకోటి దీంట్లో కలర్స్ ఉన్నాయండి.
ఇందులో కూడా కలర్స్ దొరుకుతాయి.
కలర్స్ ఉన్నాయండి.
ఇవి ఎంత నుంచి స్టార్ట్ అవుతాయి మేడం?
ఇవి 10,000 నుంచి స్టార్ట్ అయినాయండి.
కానీ
9, 5, 8, 8, 9, 5 నుంచి స్టార్ట్.
9,500 నుంచి స్టార్ట్. కానీ బాగుందండి, చాలా బాగుంది.
8, 9, 5.
మనకి ఇవి 8,500 ఆ రేంజ్ నుంచి స్టార్ట్ అయ్యి 13 ఆ రేంజ్ వరకు ఉన్నాయి.
ఆ! ఆ! అంతవరకు ఉన్నాయండి.
సో మీరు చీరను బట్టి సెలెక్ట్ చేసుకోవచ్చు అండి.
ఆ!
మాధవీలత గారు 25 ఇయర్స్గా బోటిక్లో చాలా అనుభవం ఉంది. ఎందుకంటే తను రన్ చేస్తున్నారు, భాగ్యనగర్ కాలనీలో ఉంది, చాలామందికి తెలిసే ఉంటారు కూడా.
అవునండి.
ఇప్పుడు కొత్తగా స్టోర్ని లాంచ్ చేశారు,
<chuckles>
అనుష.
అనుషా బొటిక్.
అనుష బోటిక్. ఈ శారీస్ పేరు కూడా.
ఫస్ట్ కూడా అనుష బొటికే ఉందండి.
ఇప్పుడు కూడా అనుష బొటిక్‌లో శారీస్ పెట్టానండి.
శారీస్ పెట్టారు. <laughs> అనుష శారీస్ అందామండి.
ఆ! అంతే అండి.
<laughs> అనుష శారీస్ ఇది Addagutta HMT Hills అండి.
Addagutta HMT Hills. ఆ!
నేను ఫోన్ నెంబర్స్ అన్నీ కూడా నేను ఇస్తాను.
579 హౌస్ నంబర్ అండి. ఆ!
మీరు కొత్తగా ఈరోజే లాంచ్ అయింది, నన్ను ఇన్వైట్ చేశారు. చాలా చాలా బాగున్నాయి కలెక్షన్ అయితే, చాలా బాగుందండి. అన్నీ మీకు వీడియోలో చూపించలేను కదా, కొంతవరకే నేను చూపించగలిగాను. మీరు స్టోర్ని విజిట్ చేయండి. మీకు నచ్చింది ఏదైనా ఉంటే మీరు చక్కగా పర్చేజ్ చేసుకోవచ్చు. ఇక్కడ ఇంకొక ప్లస్ పాయింట్ ఏంటంటే మనకి మన పట్టులో మన కాస్ట్లీ వెరైటీ ఏది తీసుకున్నా బ్లౌజ్ పెద్ద సమస్య అవుతూ ఉంటుంది. నాకు ఆ తలకాయ నొప్పే, చీరలు కొనుక్కుని తెచ్చుకుంటా, ఆ బ్లౌజ్ ఎక్కడ కుట్టించుకోవాలో తెలియదు.
సెలవు.
మనకి ఇక్కడ ఆ సమస్య లేదు. మాధవీలత గారు చక్కగా డిజైన్ చేస్తారు. నేను బ్లౌజులు కూడా చూపించాను కదా, కొన్ని మాత్రమే చూపించాను. మళ్ళీ నెక్స్ట్ టైం ఎప్పుడైనా మేడం కలెక్షన్ అంతా కూడా మీకు చూపిస్తాను. ఈలోగా మీరు విజిట్ చేయండి. మీకేమనిపించిందో కూడా కమెంట్ రూపంలో తెలియచేయండి. మీకు మరొకసారి నా కంగ్రాట్స్ అండి.
Thank you అండి. Thank you అండి మేడం.
ఇంకా మంచి, మీ చేయి చాలా మెత్తగా ఉంది, మీ మనసు కూడా మెత్తగా ఉంటుంది.
<laughs> Thank you madam.
<laughs> చాలా చాలా చక్కగా ఫ్రెండ్లీగా మాట్లాడారండి.
<laughs>
మాధురి ద్వారా నాకు పరిచయము. చాలా బాగుంది కలెక్షన్. అన్నీ కూడా ప్యూర్ హ్యాండ్లూమ్, తను అంతా కూడా బెస్ట్ క్వాలిటీ మెయింటైన్ చేస్తున్నారు. స్పెషల్గా కావాలి, ఉన్న కలెక్షన్లోనే మంచి కలర్స్ కావాలి, మా క్వాలిటీ కూడా చాలా బాగుండాలి అని అనుకునేవారు మీరు అనుష శారీస్ని విజిట్ చేయొచ్చు. Thank you so much madam, నన్ను ఇన్వైట్ చేసినందుకు.
Thank you madam. Thank you madam. Thank you madam.
<laughs> అయ్యో, <laughs> అందరికీ కూడా thank you so much అండి.
మీరు వచ్చినందుకే చాలా thanks. హ్మ్. హ్మ్.
మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయటం మాత్రం మర్చిపోకండి.